ఆయన వారిని స్వస్థపరిచెను. The most important thing ఇక్కడ చాలా ప్రాముఖ్యం. జ్వరం వచ్చిందని ప్రార్థనకు రాము మనం, తలనొప్పి వస్తుందని ప్రార్థనకు రాము మనం, తలనొప్పి వస్తుందని దేవుని దగ్గరికి రాము, తలనొప్పి వస్తుందని డాక్టర్ దగ్గరికి వెళ్ళటం. నా ఉద్దేశం డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అనేది నా ప్రధాన ఉద్దేశం కాదు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అనేది నా ప్రధాన ఉద్దేశం కాదు. The most important, ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన, భావజాలం. ఇక్కడ భావజాలం చాలా ప్రాముఖ్యమైంది. దేవుని దగ్గరకు వెళ్ళాలనేటువంటి యోచన, ఉద్దేశం ప్రతి క్రైస్తవుడికి ఖచ్చితంగా ఉండాలి. ప్రతి క్రైస్తవుడికి ఖచ్చితంగా ఉండాలి. చాంద్ర రోగంతో బాధపడుతున్నవాడు దేవుని దగ్గరికి వచ్చాడు. వ్యాధిగ్రస్తులైన వారు దేవుని దగ్గరికి వచ్చారు. వ్యాధిగ్రస్తులైన వారు దేవుని దగ్గరికి వచ్చారు.
వారు
ఇంకా పక్షవాయువు చేత బాధపడుతున్న వారు దేవుని దగ్గరికి వచ్చారు.
వారు
నానా విధములు, నానా విధములంటే ఒకటని కాదు,
నానా విధములు, కాదు,
ఒక రోగమని కాదు, రకరకాలైనటువంటి జబ్బులు,
జబ్బులు,
రకరకాలైనటువంటి జబ్బులు, రకరకాలైనటువంటి జబ్బులు.
రకాలైనటువంటి జబ్బులు, రకాలైనటువంటి జబ్బులు.
వీటి చేత బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన దగ్గరకు వెళ్ళారు. ఆయన దగ్గరకు వెళ్ళి వాళ్ళు ఏం పొందుకున్నారు?
వెళ్ళి
స్వస్థతను పొందుకున్నారు. ఏం పొందుకున్నారు?
ఉన్నారు.
అందుకే ఆయన డాక్టర్ కాదు, డాక్టర్లకి పరమ డాక్టర్.
అందుకే కాదు,
వైద్య శాస్త్రాన్ని ఆయన పఠించలేదు, కానీ వైద్యం ఎలా చేయాలో ఆయనకి తెలుసు.
లేదు,
ఎందుకు తెలుసు ఆయనకి?
ఆయనకి ఆయన
ఆయన పరమ వైద్యుడు, ఆయన దేవుడు, సృష్టికర్త.
దేవుడు
నీ అంతరేంద్రియములను నిర్మించిన వాడు ఆయన.
వాడు ఆయన.
నీ ఎముక ఎలా కట్టుకుంటుందో ఆయనకి తెలుసు,
ఎలా తెలుసు
అంతే కదా.
కదా,
నీ కన్ను ఎలా బాగుపడద్దో ఆయనకి తెలుసు.
తెలుసు.
ఎందుకంటే ఆయన నీ అంతరేంద్రియములంటే నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని పుట్టించిన వాడు ఆయన.
ఆయన వాడు
He is the only one and only God that can heal us.
only
ఆయన దగ్గరకు వస్తే ఆయన ఆరోగ్యం ఇస్తాడు.
దగ్గరకు ఆరోగ్యం
ఆయన ఆరోగ్యము ఇస్తాడు.
ఏమో
కాబట్టి ఆయన దగ్గరకు రావాలి.
రావాలి.
ఆయన దగ్గరకు మనము రావాలి.
మనము రావాలి.
ఎందుకు రావాలి? మనం ఆయనకు దూరంగా ఉండి మనం ఏమీ చేయకూడదు.
ఆయన చేయకూడదు.
ఆయనకు దూరంగా ఉండి, ఆయన సన్నిధికి దూరంగా ఉండి. అయితే ఒక ప్రశ్న, ఇప్పుడు దేవుడు అలా చేయగలడంటారా? చెప్పండి, ఇప్పుడు దేవుడు అలా చేయగలడంటారా? చేస్తాడు.